ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. భగవద్భక్తులారా, parasa TV ద్వారా అందిస్తున్నటువంటి మహిమల కాశీ క్షేత్రం, కాశీ పురాణంలోని విశేషాలను మనం 12వ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు ఒక ప్రధానమైనటువంటి ఘట్టం ముగుస్తోంది. దేవతలు, దిక్పాలకులు, మునులు అనేక మంది కోరిన కోరిక మేరకు, చేసిన విజ్ఞప్తి మేరకు అగస్త్య మహాముని తన భార్య లోపాముద్రాదేవితో కలిసి కాశీని విడిచిపెట్టి దక్షిణ పదం వైపు బయలుదేరాడు. వింధ్య పర్వతం దగ్గరికి వెళ్ళాలి ఆయన. ఎందువల్లంటే వింధ్య పర్వతం అడ్డుగా నిలిచిపోయింది, ఆకాశం అంత ఎత్తుగా ఎదిగిపోయి సూర్య గమనాన్ని అడ్డగించింది, కాల స్తంభన జరిగిపోయింది. అందువల్ల ఈయన మాట ఇచ్చాడు, బయలుదేరి వెళ్తున్నాడు. వెళుతున్నాడు కానీ ఈయన మనసు మనసులో లేదు, కాశీనే తలుచుకుంటున్నాడు. కాశీతో ఆయనకు ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తుంచుకుంటున్నాడు. అటువంటి పరిస్థితుల్లో వింధ్య పర్వతం ఉన్నటువంటి ప్రాంత సమీపానికి వచ్చేసాడు ఆయన భార్యతో కలిసి. ఆయన పరిస్థితి ఎలా ఉంది? కాశీక్షేత్ర వియోగ దుఃఖముతో ఉన్నాడు ఆయన. అటువంటి సమయంలో భూమండలాన్ని ఆకాశాన్ని దగ్ధం చెయ్యగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఆయన. అందువల్ల ఎవరైనా తేడాగా గనక ఆ సమయంలో వ్యవహరిస్తే వాళ్ళ పని అయిపోయినట్టే, శాపానికి గురైపోతారు. ఋషులు మునుల దగ్గర ఉన్నటువంటి తపశ్శక్తి యొక్క ప్రభావం అటువంటిది. అటువంటి ఆయన వింధ్యపర్వత ప్రాంతం వైపుగా వచ్చేటప్పటికి వింధ్యపర్వతం చూసింది మొత్తం. చూడగానే అనుకున్నాడు వింధ్యపర్వతం, అగస్త్య మహాముని వస్తున్నాడేమిటి, వేల కాని వేల ఈయన వస్తున్నాడు భార్యతో కలిసి, ఈయన గొప్ప తపశ్శక్తి సంపన్నుడు కదా, కాబట్టి ఈయన యొక్క ఆగ్రహానికి గురై శాపాలు పొందకుండా చూసుకోవాలి ముందు అని వెంటనే ఏం చేశాడు, వినయంతో నమస్కరించి, రెండు చేతులు జోడించి నమస్కరించి, మహానుభావ, నేనేం చెయ్యాలో ఆదేశించు, నన్ను ఆజ్ఞాపించు, నేను నీకు పూర్తిగా విధేయుణ్ణు, మీకు కావలసిన పని చేయించుకొని నన్ను కృతజ్ఞుణ్ణి చేయండి అన్న. ఎక్కడైనా సరే మనం ఎలా వ్యవహరించాలో ఈ పురాణాలన్నీ మనకి నేర్పుతాయి. అవతల వ్యక్తి అధిక బల సంపన్నుడు, తపశ్శక్తి సంపన్నుడు, వరము ఇవ్వగలడు, శాపము ఇవ్వగలడు. అటువంటి వారి చోటి మనం స్నేహభావంతో ప్రసన్నం చేసుకునే విధంగానే వ్యవహరించాలి. గర్వపడితే మొదటికే మోసం వస్తుంది. అందువల్ల వింధ్యపర్వతం అలా చెప్పగానే అగస్త్య మహర్షి సంతోషించి వింధ్యపర్వతాన్ని ఆశీర్వదించాడు ఆయన. వింధ్యపర్వత రాజా అని ఈయన చక్కగా సంబోధిస్తున్నాడు. ఓ వింధ్యపర్వత రాజా, పర్వత కులశ్రేష్ఠుడా, పర్వతాలన్నింటిలోకి కూడా గొప్పవాడా, ధర్మపత్ని సమేతుడినై నేను దక్షిణ దేశ తీర్థయాత్రలకు బయలుదేరానయ్యా. ఎందుకు వచ్చాడో తన రాక కారణం చెప్తున్నాడు అన్నమాట. దక్షిణ దేశ యాత్రలకు బయలుదేరాను. వృద్ధాప్యం కారణంగా కాస్త ఎత్తు పల్లాలు ఇవన్నీ కూడా కొంచెం కష్టంగా ఉంది. ఎత్తులు ఎక్కడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. కావున మేము యాత్ర పూర్తి చేసుకొని తిరిగి వచ్చే వరకు నీ చిట్ట చివరి శిఖర భాగము సైతం నేలను తాకేటట్టుగా నేల మట్టానికి తగ్గించుకొని భూమిలో ఒదిగి ఉండు అని ఏం చెప్పాడో చూసుకోండి. పెద్దవాడిని అయిపోయాను, యాత్రలకు వెళ్తున్నాం నేను నా భార్య కలిసి, అంతంత ఎత్తులు గుట్టలు అవి ఎక్కలేకపోతున్నాం. కాబట్టి నేను అటువైపుకి వెళ్ళి యాత్రలన్నీ పూర్తి చేసుకుని ఇటు వచ్చే వరకు, మళ్ళీ ఇటువైపుకి వచ్చే వరకు నీ శిఖర ఎత్తునంతటినీ తగ్గించేసుకో, నేల మట్టానికి ఉండు అన్నాడు. నేను అలా వెళ్ళగానే మళ్ళీ నీ పని చూసుకో, నా కోసం ఒకసారి నువ్వు డౌన్ అయిపోయి మళ్ళీ పెరగానులే, నేను మళ్ళీ వచ్చే వరకు ఇలాగే ఉండన్నాడు అని. ఇది నా ఆజ్ఞ, దీనిని పాటించేవనుకో నీకు మేలు కలుగుతుంది, దీనికి వ్యతిరేకంగా ప్రవర్తించరాదు, లేనిచో ఏం జరుగుతుందో నీకు తెలుసులే, దానికి చెప్పేదే ఉంది. ఇప్పుడు అటువంటి మాటలన్నీ ఎందుకు, నేను చెప్పినట్టు నడుచుకో, అంతా సవ్యంగా జరిగిపోతుంది అని అగస్త్య మహాముని వింధ్య పర్వతాన్ని ఆదేశించేశాడు. ఆయన చెప్పినట్టు నడుచుకుంటే మంచిదని చెప్పేశాడు, నడుచుకోకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసని కూడా చెప్పేశాడు.
అంటే ఆయన వచ్చిన పనిని ఎలా నెరవేరుస్తున్నాడో చూడండి, దేవతలకు ఇచ్చిన మాట ప్రకారం. అప్పుడు వింధ్యపర్వతరాజు మాట్లాడుతూ, ఓ మహాత్మా, ఈ జగత్తులో మీ మాటలను పాటించని వారు ఎవరైనా ఉంటారా? మీ మాట ఎవరికైనా శిరోధార్యం, పాటించవలసిందే. మీరు తిరిగి వచ్చే వరకు మీరు ఆదేశించిన విధంగా నేను మీరు చెప్పిన విధంగా సమతలంగా ఉంటాను, మీ ఆజ్ఞ జవదాటను అని పలికాడు. అందుకు అగస్త్య మహాముని సంతోషించి ఆశీర్వదించి వింధ్యగిరిని భూమిని భాగ్యవంతం చేసి దక్షిణ దిశకు వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. అటువైపు వెళ్ళాలి కదా మరి. ఎప్పుడైతే మరి అగస్త్య మహామునికి మాట ఇచ్చాడు కదా వింధ్యపర్వతం, వెంటనే అయిపోయింది. వెంటనే ఆయన అలా దాటాడు. ఇక్కడ జరిగినటువంటి గమ్మత్తు ఏమిటి, అలా డౌన్ అయ్యాడు, సూర్యరథం వెంటనే రెడీగా ఉంది. అసలు ప్రయాణం అంతా ఇంజన్ అంతా స్టార్ట్ చేసుకున్నట్టుగా ఉంది, అడ్డు తొలగక ఆగిపోయింది. అందువల్ల అడ్డు ఎప్పుడైతే తొలగిందో వెంటనే సూర్యకిరణాలు ఇటు వచ్చేసాయి, సూర్యుడి రథం వచ్చేసింది. ప్రకృతి అంతా మామూలు మళ్ళీ రథం పరిగెట్టడం మొదలుపెట్టేసింది. కాలం అంతా కూడా సక్రమంగా నడిచే విధంగా మళ్ళీ అంతా ఒక సక్రమమైనటువంటి పద్ధతిలోకి వచ్చేసింది. ఇలా వచ్చేస్తుందని వింధ్యపర్వతానికి తెలుసు. కానీ వింధ్యపర్వతం ఏమనుకుందంటే, అమ్మయ్య బతికిపోయాను, ఈయన నన్ను దాటి వెళ్ళాడని ఊపిరి పీల్చుకున్నాడు. ఈ అగస్త్య మహర్షికి కోపం ఎక్కువ, నన్ను శపిస్తాడేమో అని అడిగిపోయాను, ఏమీ అనకుండా వెళ్ళిపోయాడు. నా ప్రాణం కుదుట పడింది ముందు. సరే, తీర్థయాత్రలకు వెళ్ళినవాడు ఏదో ఒక రోజు రాక మాండగా, కాశీ అంటే ఆయనకి చాలా ఇష్టం కదా, కాశీ వెళ్ళిపోవడం కోసమైనా వచ్చేస్తాడు. మహా అయితే ఓ రోజు అటు ఇటు అవుతుంది, 4 రోజులు అనుకుంటే 10 రోజులు పట్టచ్చు, కానీ వచ్చేస్తాడు. రాగానే మళ్ళీ నేను పెరిగిపోతాను, నా తడాకా ఏంటో చూపించి నా పంతం నెగ్గించుకునే వరకు నేను వెనక్కి తగ్గేది లేదు. కానీ ఈయన గురించి ఆలోచించి కొంచెం వాయిదా వేసుకుంటున్నాను నా కార్యక్రమాన్ని అని చెప్పేసి వింధ్యపర్వతం అనుకుని ఏం చేసింది, కొంచెం భరించక తప్పదు. అగస్త్య మహాముని అలా వెళ్ళగానే మళ్ళీ తిరిగి రాగానే నా ప్రతాపాన్ని చూపెడతాను, మేరు పర్వత గర్వాన్ని అణిచివేస్తాను అని మనసులో అనుకుంది. మనసులో అనుకుని అలా చూస్తుంటే ఈ లోపల ఏవో అడుగులు చప్పుడు వినపడింది. చూసేటప్పటికి ఒక సామాన్యుడు అటువైపు నుంచి ఇటువైపు వచ్చేస్తున్నాడు. ఇది వరకు వింధ్య పర్వతాన్ని అడ్డుగా నిలిచినప్పుడు దాటలేక తల్లడిల్లిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు ఏంటి అవలీలగా మళ్ళీ దారి చేసింది అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతున్నారు. జంతువులు వెళ్ళిపోతున్నాయి, మేకలు వెళ్ళిపోతున్నాయి, పుళ్ళు వెళ్ళిపోతున్నాయి, అలా జంతువులు రకరకాల అందరూ మనుషులు అందరూ వెళ్ళిపోతున్నారు, సామాన్యుడు కూడా వెళ్ళిపోతున్నాడు. అయ్యో నాకు నేను ఇలా అవడం ఇప్పుడు వీళ్ళందరినీ అని ఏమి లాభం, నన్ను దాటి అవలీలగా వెళ్ళిపోతున్నారు. ఎవరో అనామకుడు తన మీద అడుగులు వేసుకుంటూ అటు నుంచి ఇటు వచ్చేస్తున్నాడు, ఇటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు, అటు నుంచి ఇటు వచ్చేస్తున్నారు. సరే తప్పదు, కాలం ఇచ్చే తీర్పుని శిరసా వహించక తప్పదు కదా అనుకుంటూ అయ్యో నాకింతటి దుస్థితి సంభవించింది, ఆ పొట్టిముని తిరిగి వెళ్లే వరకు నేను అణిగిమణిగి ఉండాల్సిందే కదా. అగస్త్యుడు కొంచెం పొట్టిగా ఉంటాడు, అందువల్ల ఆ పొట్టి ఆయన అంటాం కదా, అలాగా ఆ ముని వెళ్ళి వచ్చే వరకు కూడా అణిగిమణిగి ఉండవలసిందే కదా అని వింధ్య పర్వతము కొంచెం మదన పడింది, మనసులో బాధపడింది. నేలకు అణిగి ఉండడం వల్ల వింధ్య పర్వతం యొక్క గర్వం అంతా అణిగిపోయింది ప్రస్తుతానికి. ఇప్పుడు ఎవరికేసి చూడడానికి ఉండదు. ఇంకా ఒకసారి ఏదో అనుకోండి జరిగింది అనుకోండి, ఏదో ఎవరో అడిగి ఏదో జరిగిందిలేండి ఇప్పుడు ఆ విషయం ఎందుకులేండి అని వాయిదా వేస్తాం చెప్పడానికి. అదే చెప్పదగిన విధంగా గొప్పగా జరిగింది అనుకోండి, మనమే ఎదురు ఏం జరిగిందో తెలుసా, అసలు నేను ఊరుకుంటానేంటి, అలా చేశాను ఇలా చేశాను అంటాం. ఇప్పుడు వింధ్యపర్వతం అలా అనడానికి లేదుగా మరి. అందువల్ల ఏం చేస్తుంది, అలా అణిగి మణిగన్నట్టుగా ఉంది. ఆ విశేషం ఏమిటంటే అప్పటి నుంచి ఈనాటి వరకు గర్వమున అణిగే ఉంది. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ ఘటనకు వింధ్యపర్వతం మరలా పైకి లేచేటువంటి అవకాశం రాలేదు. ఎందుకు రాలేదు? అగస్త్య మహాముని ఇటువైపు తిరిగి రాలేదు. ఆయన ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తోంది ఇప్పటికీ కూడా. ఏ ముని కనపడినా, ఏ సన్యాసి కనపడినా, ఏ యోగి కనపడినా అగస్త్య మహాముని వచ్చేసేయడమో యాత్రలు ముగించుకోవడానికి చూస్తూ ఉంటుంది. కానీ ఆయన రాడు. ఎందువల్ల? దేవతలకు మాట ఇచ్చాడు, దిక్పాలకులకు మాట ఇచ్చాడు. వింధ్యపర్వతం యొక్క సృష్టించిన సమస్య నుంచి ఈ ప్రకృతి వ్యతిరేకతలు రాకుండా, కాలస్తంభన జరగకుండా నేను కాపాడుతాను అని మాట ఇచ్చాడు. ఆ మాట ఇవ్వడం కోసం ఆయన వచ్చాడు కాబట్టి ఆయన దక్షిణం వైపే ఉండాలి. అందులో వింధ్యపర్వతం ఏం చేస్తోంది? ఎదురు చూస్తోంది ఎప్పుడు వస్తాడు అని చెప్పేసి. ఈ విధానంలో మనకి ఏం చెప్తోంది? లోకహితం కోసం ఇప్పుడు అగస్త్యుడు ఎప్పటికీ ఇటువైపు రాడు, లోకానికి శ్రేయస్సు కోరడానికి వచ్చాడు ఆయన. అందువల్ల ఇతరుల అభివృద్ధిని చూసి ఎవని బుద్ధిలో అసూయ అనేటువంటి ఒక గ్రహము ప్రవేశిస్తుందో అట్టి వాని కోరికలు ఎన్నటికీ సిద్ధించవు. మనకి తెలుస్తున్నది, గ్రహించవలసింది ఏంటి? ఇతరుల అభివృద్ధిని చూసి మేరు పర్వతం ఏదో గొప్పగా ఉంది అనుకుంటే నీ గొప్పని నువ్వు చెప్పుకునే ప్రయత్నం చేయి, నువ్వు గొప్పగా ఉండే ప్రయత్నం చేయి.
నేను మాత్రమే గొప్పగా ఉండాలి, మరెవరు గొప్పగా ఉండడానికి వీల్లేదు అనేటువంటి భావన ఎన్నటికీ మంచిది కాదు. ఇక్కడ వింధ్య పర్వతం అదే ఉంది, నేనే గొప్పగా ఉండాలి అని గర్వపడింది. నేనెంత గొప్పదాన్ని అనుకుంది. అందువల్ల ఏమైంది? గర్వభంగం అయిపోయింది. అందువల్ల అసూయ ఎంత అనర్థానికి దారితీస్తుందో మనం గ్రహించాలి. ఇప్పుడు ఒకవేళ మొదట్లో సిద్ధించినట్లు కనపడినా గర్వపడిపోవడం వల్ల, విర్రవీగడం వల్ల మొదట్లో ఏదో ప్రయోజనం కలిగినట్టు కనపడుతుంది. ఇప్పుడు సూర్యుడిని ఆపేసింది, అబ్బా వింధ్యపర్వతం ఎంత గొప్పరా, అటువైపు వెళ్ళడానికి లేకపోయాడు, సూర్యుడు ఆగిపోయాడు, ఎవరు ఏం చేయలేకపోతున్నారని కొంతకాలం ఏదో వచ్చింది. తర్వాత ఏమైంది? నేలకు అతుక్కుపోయింది. అందువల్ల ఎంతటి గర్విష్టికైనా అహంకారికైనా సరే పతనం తప్పదు. తాత్కాలికమైనటువంటి విజయం కొంతకాలమే ఉంటుంది. గర్వము ఎన్నటికీ పని చెయ్యదు అని మనం గ్రహించాలి. పురాణాలు వింటున్నామంటే అందులో ఉన్నటువంటి వృత్తాంతాలని అన్నిటినీ, సంఘటనల్ని అవగాహన చేసుకుంటూ అలాంటి ప్రవర్తన లేకుండా ఉండేటువంటి విధంగా మనం అలవరుచుకోవాలి. మన ప్రవర్తనని మార్చుకోవాలి, ప్రయత్నపూర్వకంగా ఉండే అలా చేసుకోవాలి. ఈ విధంగా లోకానికి హితము కలిగించని పనిని ఎవరు తలపెట్టినా పతనం తప్పదు, గర్వానికి భంగం తప్పదు. ఎదుటివారి శక్తిని గుర్తించకుండా తమ శక్తిని ప్రదర్శించే వ్యక్తి నలుగురిలో నవ్వుల పాలుగాక తప్పదు. ఎదుటివారి శక్తి ఏంటో గుర్తించాలి, దానికి అనుగుణంగా మనం వ్యవహరించాలి. నా దగ్గర ఒకటి దగ్గర నా దగ్గర ఏదో ఒక శక్తి ఉంది అన్నంత మాత్రాన ఎగిరిపోతానంటే కుదరదు. అంతకు మించిన శక్తులు చాలా ఉంటాయి. అందువల్ల ఎదుటి వాళ్ళ శక్తిని కూడా మనం గుర్తించుకోవాలి. అందుకు వింధ్యపర్వత వృత్తాంతము ఒక చక్కటి ఉదాహరణగా జరుగుతుంది. వింధ్యపర్వతం యొక్క గర్వభంగం అయిపోయింది. అప్పుడు దేవతలు మునులు అందరూ కూడా మరి చూస్తున్నారుగా పైనుంచి, అది చాటు నుంచి అన్నీ ఏం జరుగుతుందో అని. వెంటనే ఎప్పుడైతే లోకంలో ఏర్పడిన సంక్షోభాన్ని అతి సులువుగా పరిష్కరించేసాడు ఆయన. పెద్ద యుద్ధాలు లేవు, పెద్ద గొడవలు లేవు, చిన్నగా సింపుల్గా అంటారు, తేలిగ్గా పరిష్కారం అయిపోయింది అంటారు చూసారా, అతి తేలికగా పరిష్కారం అయిపోయింది. అతి తేలికగా పరిష్కారం అయిపోయేటప్పటికీ వింధ్యపర్వత గర్వాన్ని అణిచివేసినటువంటి అగస్త్య మహర్షి దక్షిణాపదం వైపు బయలుదేరుతూ ఉంటే అప్పుడు ఎప్పుడైతే సూర్యకిరణాలు మేరు పర్వతంపై పడ్డం అంతా బాగుందో, లోకాలన్నిటికీ ఆనందం అయిపోయిందో, ఇంద్రాది దిక్పాలకులందరూ కూడా అగస్త్య మహాముని ప్రశంసించారట. ఏమని ప్రశంసించారు? ఇది ప్రశంసించారనే అందులో ఉంది.
వచన రూపంలో అందరికీ అందిస్తున్నాం కాబట్టి అప్పుడు నాకు కలిగినటువంటి భావనను కూడా నేను వివరించడం జరిగింది ఇక్కడ. అదిగో అదిగో అగస్త్య మహర్షి శివ భక్తాగ్రేసరుడు మహామహిమాన్వితుడు లోపాముద్రా సమేత దివ్య తేజోమూర్తి కాశీ విశ్వనాథుని క్షణమైనా విడువని వాడు వింధ్య పర్వతము తెచ్చిన కల్లోలమునాపమని సురుల మొరను విని కరిగినాడు. వింధ్య పర్వతాన్ని తెచ్చిన సంక్షోభాన్ని ఆపమని చెప్పేసి సురులు అందరూ దేవతలందరూ మొరపెట్టుకుంటే ఆయన కరిగినాడు, కదిలినాడు. లోకహితము కోరి కదిలినాడు. ముందు కరగాలి, కదలాలంటే కరగాలి. అందువల్ల సురుల మొరను విని కరిగినాడు, లోకహితము కొరకు కదిలినాడు. కాశీ క్షేత్రమును విడిచి బయలుదేరినాడు, వింధ్య గర్వమును భంగపరచినాడు, సూర్య గమనమును మెరుగుపరిచినాడు, లోకములకు సుఖశాంతులు ప్రసాదించినాడు, మునుల మహిమను చాటి చెప్పినాడు, శివభక్తుల ఘనతను ఎలుగెత్తి చాటినాడు. శివభక్తుల ఘనతను ఎలుగెత్తి చాటినాడు. శివభక్తుల యొక్క ఘనతనంతటినీ కూడా ఆయన ఎలుగెత్తి చాటాడు. మునుల యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాడు. మునులకుండే శక్తి ఏంటో తెలిసింది. దేవతలు చెయ్యలేనటువంటి పని, దిక్పాలకులు చెయ్యలేనటువంటి పనిని అవలీలగా ఒక ముని చేసేసాడు, ఒక మహర్షి చేసేసాడు. కాబట్టి తపశ్శక్తి యొక్క గొప్పతనం ఏంటో మనం గమనించాలి. అందుకే కలియుగంలో నామ స్మరణే గొప్ప తపస్సు. ఒక నామాన్ని ఓం నమశివాయానో, గోవిందా గోవిందానో, శ్రీరామ జయరామ జయ జయ రామానో, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఏదో ఒక నామ జపము గొప్ప తపస్సులా ఉండి అది మీలో ఒక గొప్ప శక్తిని కూడా కలిగిస్తుంది అని గమనించాలి. మరి ఇప్పుడు ఆయన ఎటొచ్చాడు? దక్షిణం వైపుకు, అంటే మనం ఉన్నటువంటి వైపుకు వచ్చేసాడు. మనదంతా దక్షిణ భారతదేశం కదా, అంటే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, త్రిపుర, ఇదంతా దక్షిణ భారతదేశం వైపు. ఇటువైపుకి వచ్చేసాడు ఆయన ఉత్తరం నుంచి. మరి వచ్చిన వాడు అన్నీ చూడాలి కదా, ఏమేమి చూశాడో కూడా శ్రీనాథుడు చక్కగా వర్ణించాడు. కాశీఖండంలో ఉంది. అందువల్ల ఆయన ఏమేమి చూశాడు అనేటువంటి దక్షిణ భారతదేశ యాత్ర అంతా కూడా ఎలా జరిగింది అనేటువంటిది రేపటి రోజు భాగంలో మీకు వివరించడం జరుగుతోంది. మరలా మరలా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, కాశీ పురాణం ఒక్కసారైనా వినాలి.
ఒక భాగాన్ని కాశీ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత చేసినటువంటి భాగాన్ని 7వ భాగం అనుకుంటా 385 మంది చూశారు. చాలా ఆనందం కలిగింది. కానీ తర్వాత భాగాలన్నీ సంఖ్య తగ్గిపోయింది. 30, 40, 50 లోపు ఆగిపోతుంది. సరే, ఎవరేమనుకున్నా విశ్వనాథుని ఆజ్ఞను పాటించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాల్సి విన్నా వినకపోయినా, కానీ వింటున్నటువంటి వారు, తప్పనిసరిగా ఎదురు చూస్తున్నటువంటి వారు, మీకు తెలిసిన వారికి చెప్పండి కాశీ పురాణ విశిష్టతని. వాళ్ళు కూడా విన్నటువంటి ఫలితాన్ని వాళ్ళకి వినిపించిన ఫలితాన్ని మీరు పొందమని కోరుకుంటూ మరి రేపటి భాగంలో అగస్త్యుని యొక్క దక్షిణ దేశ యాత్ర ఎలా జరిగింది అనేటువంటి విషయంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవత కృపా కటాక్ష సిద్ధిరస్తు.